అందరికీ నమస్కారం. ఈ రోజు మరొక వీడియోతో మేము ముందుకు వచ్చినాం. అయితే ఈ కాలంలో రోబో లాగా అన్ని వస్తున్నాయి, రోబోస్ వస్తున్నాయి, ఇంట్లో వంట చేసేటివి కూడా వస్తున్నాయట, అన్ని ఇట్లా అట్లా అని వింటున్నాం కదా. దానిలో భాగంగానే మేము రెండు రోబోల్ని మేము మా ఇంట్లో తీసుకున్నాం అనమాట. రోబో అంటే ఇది ఏది జరుగు వర్ష ఒకసారి, ఇది పిండి కలిపే మిషన్. పిండి అంటే మన గోధుమ పిండి ఉంటుంది కదా, గోధుమ పిండి రొట్టెలు చేసుకోవడానికి కలిపే మిషన్ అన్నట్టు మేము ఇది తీసుకొని 1 year అవుతుంది. ఇది కంపెనీ పేరు ఇనాల్సా
ఇనాల్సా స్టాండ్ మిక్సర్.
స్టాండ్ మిక్సర్ అని తీసుకున్నాము. 1 year అవుతుంది. 1 year నుండి మాకు ఉపయోగపడింది. అంటే కొన్ని రోజుల తర్వాత దీని గురించి వీడియో చెప్దాము, మనకి పూర్తి తెలిసినాక చెప్దాము అనే ఉద్దేశంగా మేము ఇన్ని రోజులు బట్టి చేయలేదు దీని గురించి వీడియో. అయితే ఇది వర్క్ చేస్తుంది, మంచిగా వర్క్ చేస్తుంది. దీనిలో పిండి అంటే ఇది ఎట్లా వర్షి
ఇది ఇట్లా పైనకి లేపితే ఈ గంజు అనేది మనం తీసుకోవచ్చు అనమాట. ఇది మనం ఎక్కువ కిలో వరకు కూడా పిండి కలుపుకోవచ్చు, గోధుమ పిండి అయినా మైదా పిండి అయినా ఏదైనా.
చేతులతోని అంటే చేతులతోని ఏం పని చేయకుండా మళ్ళీ ఈ పిండి కలుపుడు అంటే రొట్టెలు చేయమంటే పిండి కలుపుడు అంటే బాగా ఇబ్బంది కదా, అందుకంటే ఇట్లా కలుపుతూనే ఉండాలి, చేతులు వస్తుంటాయి.
అయితే మేము ఎప్పటికీ డైటింగ్ చేస్తూ ఉన్నాం అనమాట. రోజు నైట్ ఖచ్చితంగా చపాతి తింటా ఉన్నాము. ఒక్క చపాతీకి ఎక్కువ కూర పెట్టుకొని తింటా ఉన్నాం అనమాట. అయితే ఇంకా ఈ హడావిడులు, వీడియోస్ బిజీ, ఎడిటింగ్ బిజీలో రోజు నైట్ చపాతీ చేసేటప్పుడు కొంచెం పని ఎక్కువైతే ఉంటుంది కదా. పూట పూటకు వంట చేసుడే, పూట పూటకు వంట చేసుడే, కట్ చేసుడు. ఏదైనా కూరగా అంటే కూరలు ఎక్కువ తినాలి అని అనుకున్నప్పుడు ఒక 2-3 కూరలు వండుకోవాలనుకున్నప్పుడు అవి కట్ చేసే ప్రాసెస్లో మస్తు టైం పోతూ ఉంటుంది. అట్లా పని ప్రెజర్ ఎక్కువయ్యి కొంచెం చిరాకులు పరాకులు పడుతున్నా అని చెప్పేసి మా ఆయన అబ్బో ఇట్లయితే పని కాదని చెప్పేసి పని తగ్గించాలి నాకు అని చెప్పేసి ఈ స్టాండ్ మిక్సర్ ఆర్డర్ పెట్టిండు అనమాట. బాగా సెర్చ్ చేసినాము. ఈ ఇనాల్సా అనే దానికి కొంచెం రివ్యూస్ ఎక్కువ ఉండడం, కొంచెం రేటింగ్ కూడా ఎక్కువ ఉండడం వల్ల మేము ఇది ఆర్డర్ చేయడం జరిగింది.
తక్కువ అమౌంట్ కూడా తక్కువ. నేను అమౌంట్ తక్కువ చూస్తా, వర్షి రేటింగ్ ఎక్కువ చూస్తుంది. అవి రెండు దీనికి ఉండడం వల్ల ఇది ఈ కంపెనీ తీసుకోవడం జరిగింది.
దీపావళి ఆఫర్లో మాకు 6500కు వచ్చింది.
ఇది కంపెనీ ప్రమోషన్ కాదు, పోయిన దీపావళి అంటే ఈ దీపావళి కాదు కదా,
అస్సలు కాదు, ఈ దీపావళికి కాదు, పోయిన దీపావళికి. అంటే ఇప్పుడు మేము ఇది వాడబట్టి సంవత్సరం అవుతా ఉన్నది, మంచిగా పనిచేస్తూ ఉంది.
సంవత్సరంన్నర దాటింది. ఇది మంచిగా పనిచేస్తుంది, వర్క్ అయితే మంచిగా చేస్తుంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. మళ్ళీ ఇట్లా పెట్టుడుతోనే ఇలా బటన్స్ ఉంటాయి, ఇట్లా 1 2 3 బటన్స్.
అయితే ఇంకో దీనికి 3 స్టాండ్లు వచ్చినాయి అనమాట. అంటే స్టాండ్లు అంటారు వీటిని, ఏమంటారు ఇవి ఫిక్స్ చేసుకోవడానికి. ఇదైతే గోధుమ పిండి తడుపుతూ ఉన్నా నేను, ఎప్పటికీ ఇది ఒక్కటే వాడుతూ ఉన్నా. ఇది వచ్చేసి విస్క్ అనమాట. మన ఎగ్ కానీ ఏదైనా విస్క్ చేస్తే మొత్తం క్రీమ్ లాగా తయారవుతుంది కదా, కేకులు అట్లా తయారు చేస్తే కాదు విస్క్ అంటారు కదా, ఏమో నాకు కూడా అంతగానం తెలియదు.
విస్కీ అంటే తాగేదా విస్కీయా, బ్రాండీ విస్కీ. కేకులు తయారు చేయడానికి పిండి కలిపేది అది కూడా.
పిండి కలిపేది అనమాట. ఇంకో ఇది కూడా అంతే, మనం డిఫరెంట్ డిఫరెంట్గా వాడుకోవచ్చు. మనం ఏదైతే కేక్ తయారు చేసినప్పుడు ఆ పిండి కలుపుకోవడానికి కూడా వాడచ్చు. కాకపోతే మా పిల్లలు ఎక్కువ స్వీట్ ఇష్టపడరు కాబట్టి నేను ఇంతవరకు కేక్ తయారు చేయలేదు. తయారు చేయాలని బేకింగ్ పౌడర్ కూడా తెచ్చుకున్నా కానీ ఇంతవరకు వీలు కాదు. కాకపోతే ప్రతిరోజు మనం చేసుకునే గోధుమ పిండితోని చపాతీ అయితే చేస్తూ ఉన్నా ఈ స్టాండ్ వాడి. ఇంకో ఈ స్టాండ్లో ఆప్షన్స్,
ఏమేం చేస్తే ఎట్లా కల్పిస్తుంది ఒకసారి రివ్యూ పెట్టు ఒకసారి.
ఒక్క నిమిషం. ఇంకో ఇది ఇట్లా పెట్టడము, ఇందులో పిండి వేసేయాలి,
అటు ఇటు కలుగుతుంది కదా, ఇది గట్టి పెట్టు లేదా? ఆహా, ఓకే.
ఫిక్స్ చేసుకోవాలన్నమాట.
ఎన్నిటికి ఎన్ని నీళ్ళు పోయాలి?
3, 4, 5, 6. మామూలుగా బావ దీనికి మెజర్మెంట్ బౌల్ అని అట్లా ఏం రాలేదు. ఇప్పట్లో రైస్ కుక్కర్లో కూడా బౌల్స్ వస్తున్నాయి కదా, అట్లా ఏం రాలేదు. నేను డైరెక్ట్ వాటర్ పోసేస్తూ ఉంటా, దాని నాకు తెలుస్తూ ఉంటుంది అనమాట అంతే. కొన్ని ఒక నేను నా ప్రకారం కొలతలు పెట్టుకున్నా. ఇప్పుడు ఇట్లా 6 చెంచాల పిండి వేసుకున్నా కదా, టీ గ్లాస్తోని పోస్తూ ఉంటా అనమాట. అది అడ్జస్ట్ అవుతూ ఉంటుంది, అది మెత్తగా అవుతుందా గట్టిగా అవుతుందా అని నాకు తెలుస్తుంది. కొంచెం నూనె ఉప్పు కూడా వేసేసుకుంటూ ఉంటా.
అప్పుడు దీంతోనే ఉండాలి కదా మరి, పోసి సపరేట్ అంటే కొంచెంసేపు ఇక విసుకుతూనే ఉంటారు అటు కొన్ని నీళ్ళు పోసిన వాళ్ళు. ఓహో, ఫస్ట్ అన్న ఇది ఆన్ చేసి నీళ్ళు తీసుకొచ్చిన ఇప్పుడు ఎట్లా పోయాలనేది ఆన్ చేసి నాకు తెలియదు కానీ
ఆన్ చేసి <laughs> ఇంకో ఈ స్టాండ్కి పైన ఇట్లా డిస్ప్లే లాంటిది ఉందన్నమాట. ఇక్కడ కూడా టచ్ బటన్ పనిచేస్తుంది. మనం ఈ టచ్ బటన్ ద్వారా కూడా ఆపరేట్ చేసుకోవచ్చు. కాకపోతే ఇక్కడ మాన్యువల్ ఉందన్నమాట, దీని ద్వారా కూడా ఆప్షన్ పెట్టుకోవచ్చు. 1, 2, 3 ఆప్షన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకో ఇక్కడ ఏ బ్లేడ్ ఎంత పెట్టాలి, ఎంత స్పీడ్ వాడుకోవాలి అనేది కూడా ఇక్కడ మెన్షన్ చేసిండ్రు. ఇంకా ఇప్పుడు బావ గోధుమ పిండి కలపబోతా ఉన్నాడు. ఫస్ట్ టైం ఫస్ట్ బటన్ స్టార్ట్ చేస్తే అయిపోతుంది.
తిరుగుతుంది. నీళ్ళు వేయన్నా ఇక?
కొన్ని కొన్ని పోయి బావా, అంటే మనం వాటర్ మీదనే ఆధారపడి ఉన్నది ఇప్పుడు అది కలిపేది. నువ్వు బాగా వాటర్ పోసినావు అనుకో అది లూజ్ లూజ్ కలుపుతుంది.
ఆహా
అదే నువ్వు కొంచెం వాటర్ పోసినావు అంటే మనకు తగ్గట్టుగా మనకు చపాతి పిండికి ఎంత వాటర్ కావాలో అంత పోసుకోవాలి.
ఆహా, మరి ఎంత వేయాలి దీనిలో? ఈ గిలాసులు వేయన్నా?
ఇంకా చూడండి ఇట్లా కలుపుతుంది. గిలాసుడు పోయొద్దు బావా.
ఇంకొన్ని వేయన్నా?
ఇంకా పిసుకుడు కంప్లీట్ అవుతుంది బావా.
అయిపోతుంది అదే.
ఆగిపోతుంది. మనం ఇంత గట్టిగా విసుకలేం బావా, చేతులకు బాగా ప్రెషర్ అనిపిస్తుంది ఎక్కువ పిండి కలిపినప్పుడు.
ఓకే.
అదే ఇదైతే ఫాస్ట్ కలిపిస్తుంది, ఒక నిమిషంలో అయిపోతుంది. పిండి కలపడం అయిపోయింది. 2 నుంచి 3 నిమిషాలు అంతే. ఇంకా చూడండి ఎంత మంచిగా పిండి విసికిందో. ఇంకా దీని నుంచి మనం ఇట్లా తీసేసుకోవచ్చు. ఎంత పిండి అయినా, ఇప్పుడు కిలో వరకు పిండి అయినా, కిలో పిండి ఒకవేళ మనం తడపాలి, ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు పూరీలు చేయడానికి కానీ చపాతీలు చేయడానికి కానీ తడపాలి అని అంటే మొత్తం చేతులు పోతాయి, ఈ రెక్కలు వస్తాయి, అట్లా కలపాలి. ఇంకా చూడండి ఎంత మంచిగా మృదువుగా కలిపిందో. అంటే నాకు ఇంతే అవసరం ఉంది కాబట్టి ఇంత కొంచెం మీకు కలిపి చూపించడానికి ఇంత పిండి వేసిన, ఒక్కోసారి ఎక్కువ కూడా వేస్తూ ఉంటా. పిల్లలు ఉన్నారు కాబట్టి ప్రతిరోజు ఈ ఐటమ్ అనేది నాకు మంచిగా ఉపయోగపడుతూ ఉన్నది అనమాట. ఇంత పెద్ద గిన్నె ఇచ్చినందుకు కూడా మంచిగా యూజ్ అవుతూ ఉన్నది. ఇంకా దీనిలో బీటర్ ఉన్నది, విస్క్ ఉన్నది, ఇవి రెండిటితోని కేక్ తయారు చేసుకోవచ్చు, మన క్రీమ్ కూడా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇది ఈ స్టాండ్ మిక్సర్ గురించి.
కానీ ఎప్పుడు చేయలే దాంతో, ఎప్పుడు చేయలేదు,
కేక్ ఎప్పుడు చేయలేదు. ఇంకా నెక్స్ట్ ఎప్పటికీ నాకు యూజ్ అయ్యేది రోబోలాగా అని అంటే ఈ బోళ్ళ మిషనే. ఇంకా ఆల్రెడీ వేసిన నడుస్తూ ఉన్నది, ఇంకా మధ్యలో ఆపి మరీ చూద్దాం ఒకసారి. ఇవన్నీ ఆప్షన్స్ మంచిగా నాకు యూజ్ అవుతా ఉన్నాయి. డెలికేట్ ఉన్నప్పుడు డెలికేట్,
పొగలు వెళ్తానే దాని నుంచి
పొగలు వెళ్తా ఉన్నాయి. మధ్యలో ఆపొచ్చా అంటే ఆపొచ్చు. ఇట్లా ఆపి మళ్ళీ మనం పెట్టినా కూడా మళ్ళీ అక్కడి నుంచే రన్ అవుతుంది అనమాట. ఇంకా చూడండి అన్ని బోళ్ళు ఇట్లా పెట్టేసిన,
వేనీళ్ళతోనే అన్ని తోమిస్తుంది.
వేణీళ్ళతో తోమిస్తుంది. ఇంకా 2 గంటల ప్రోగ్రామ్ నడిచేది ఉందనమాట. ఇంకా విజిల్ కుక్కర్ కానీ, పాల గంజులు, పిల్లలు తిన్న అవి, ఇంకా ప్లేట్స్, అన్ని గ్లాసెస్ అన్ని లేచేసిన. మా ఆయన ఎప్పుడైనా నాకే ఇబ్బంది ఉండొద్దని చెప్పేసి ఇంకో 100 రోజులకు ఒకటేసారి ఆర్డర్ చేస్తాడు. ఇవి ఆన్లైన్లో ఆర్డర్ మాకు ఇంటికి వస్తానే, మా పల్లెటూరు అయినప్పటికీ కూడా ఈ
అంటే ఉట్టిగానే కాదు, ఆ బొల్ల మిషన్ తీసుకోగానే సంబరం అయిపోదు. నెలకి ఎంత లేదన్నా ఒక 600 రూపాయలు ఖర్చు అవుతుంది ఖచ్చితంగా.
ఖర్చు అవుతుంది. ఇక ఇది ఆర్డర్ చేస్తే 100 రోజులకు టాబ్లెట్స్ అనమాట. ఇవి ప్రతిరోజు ఒక టాబ్లెట్ యూజ్ చేస్తా ప్రతిరోజు. ఇంకా ఈ లిక్విడ్ పోయాలన్నమాట అందులో. ఇంకా సాల్ట్ ఉంటుంది, ఆ సాల్ట్ 2 కిలోల బ్యాగ్ వస్తుంది, 1 కిలో పోస్తే 1 మంత్ వస్తుంది అనమాట.
మనం వాడే సాల్ట్ కాదు, దానిలో వేయాల్సింది వేరే సాల్ట్ వేయాలి.
వేరే సాల్ట్ ఉంటుంది, దొడ్డుప్పు లాగానే ఉంటుంది అనమాట.
ఈ పిండి మిషన్కి ప్రాబ్లం లేదు, పిండి మిషన్కి అయితే కరెంటు ఖర్చు అయితే సరిపోతుంది, కానీ దీనికైతే కరెంటు ఖర్చు కావాలి, బొల్ల మిషన్కి మళ్ళీ ఇవి కావాలి.
ఇవి కావాలి ఖచ్చితంగా. దీనికి ఒక మనిషిని పెట్టుకున్నట్టు ఎప్పటికీ నెల నెల పే చేస్తూ ఉండాలి అమౌంట్. దీనికైతే అట్లా ఏం లేదు,
కానీ దీంతో ఈ రెండింటి వల్ల నీకు యూజ్ ఉందా వర్షి?
నాకు ఖచ్చితంగా యూజ్ ఉంది. ఇవి రెండు నేను ప్రతిరోజు ఉపయోగించేటివి. దీనికి కొంచెం డబ్బు ఖర్చు ఉంది కానీ దీనికైతే అసలే లేదు. మస్తు శ్రమ తగ్గిస్తాను. పిండి విసకాలి, అది కొద్దిసేపు నానాలి. అదే నేను ఈ మిక్సర్లో కొంచెం సేపు వేసి తర్వాత దీని మీద మూత పెట్టేసి ఒక 10 నిమిషాల తర్వాత అప్పుడు చపాతీ చేసుకుంటాను. ఒక్క కాల్చుడు ఒక్కటే ఉన్నది. ఇక ఇంకా స్విచ్ ఆన్ చేసేస్తా. ఇంక ఇప్పుడు చలికాలం అయినా ఏ కాలమైనా ఈ బోళ్ళు మనం తడిలో ఎక్కువసేపు ఉండకుండా నాకు మస్తు బెటర్ అవుతుంది. బోళ్ళ మిషన్ అయితే 100%.
బొల్ల మిషన్, మళ్ళీ వాషింగ్ మిషన్ కూడా. అవును, ఇంకోటి కూడా ఉన్నట్టే కదా రోబోలాగా, వాషింగ్ మిషన్ ఖచ్చితంగా వర్క్ చేస్తుంది.
అవును, వాషింగ్ మిషన్ కూడా ప్రతిరోజు ఖచ్చితంగా నడుస్తుంది. వాషింగ్ మిషన్, బోళ్ళ మిషన్, పిండి మిషన్, ఇవి మూడు నడుస్తూనే ఉంటాయి.
పిండి మిషన్. మరి ఆ వంట చేసేది అయినా అది మనం పెడితేనే నడుతుంది ఓవెన్.
ఓవెన్లో అంతగానం ఎక్కువ యూజ్ చేయము. ఎప్పుడన్నా ఒకసారి పిల్లలకు ఎగ్ పఫ్లో లేకపోతే బిస్కెట్లో ఎప్పుడో ఒకసారి పిజ్జా, మేము ఎక్కువ పిజ్జా ఇష్టపడుతూ ఉంటాం కాబట్టి పిజ్జా ఎక్కువ చేసుకుంటాం ఓవెన్లో.
Main pizza.
కానీ కరెంటు బిల్లు బాగానే వస్తుందని ఎక్కువ యూజ్ చేయం. బాగా వారంకోసారో అట్లా యూజ్ చేయము, 2 నెలలకోసారో 3 నెలలకోసారో యూజ్ చేస్తాం ఈ ఓవెన్ అయితే. ఇట్లా ఈ స్టాండ్ మిక్సర్ అయితే మేము 6500 పెట్టి కొన్నందుకు ఇప్పుడు సంవత్సరంన్నర అవుతా ఉన్నది, మంచిగా యూజ్ అవుతా ఉన్నది, మస్తు పని తప్పిస్తుంది. నాకైతే మంచిగా అనిపించింది. మీరు కూడా ఎవరైనా కావాలనుకుంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకొని ఆఫర్ ఉన్నప్పుడే, మేమైతే ఆఫర్ను చూసే దీనికి ఇంతగానో పెట్టుడు అవసరమా, 10,000 ఉన్నది ఇదే ఇనాల్సానే గిట్లా వేరే వేరే డిఫరెంట్ పేర్లు ఉన్నాయన్నమాట. ఈ మేము తీసుకున్నది ఈ పేరుతో వచ్చినాయి. అట్లా 3-4 రకాలు ఉన్నాయి. అందులో ఏది తీసుకోవాలి, ఇంకా ఎక్కువ ఆప్షన్స్ కూడా ఉంటాయి కదా మనకి. ఎక్కువ ఎందుకు, ఈ మూడు వచ్చి ఇట్లుంటే చాలు అని అనుకొని ఆలోచించుకొని ఆఫర్ ఉన్నప్పుడు కొనుక్కున్నాం అనమాట.
దీని పేరు కూడా ఒకసారి వినాల్సా ఇక్కడ చూడండి.
Inalsa better baking starts with better mixing.
ఎవరికైనా యూజ్ అయితే తీసుకోండి, ఎందుకంటే పిండి కలుపుడు ఇబ్బంది అనుకుంటే ఏదైనా చేతులతో చేస్తే, ఇప్పుడు ఇవన్నీ బోళ్ళు తోమితే నువ్వు ఎక్సర్సైజ్ అవసరం లేదు. బోళ్ళు తోముడైనా, బట్టలు ఉతుకుడైనా, ఈ పిండి కలుపుడైనా ఇవన్నీ ఎక్సర్సైజ్ అవసరం లేదు.
అవును, బట్టలు ఉతుకుడైనా
ఇప్పుడు ఎక్స్ట్రా ఎక్సర్సైజ్ చేయాల్సి వస్తుంది అన్నట్టు.
వస్తుంది. అయితే జీవితంలో ఏదైనా ముందుకు వెళ్ళాలి, అది కాకుండా ఇంకా ఇంపార్టెంట్ పని ఉన్నది అనుకున్నప్పుడే ఇట్లాంటి రోబోల్లాగా పనిచేసే మిషన్లు కొనుక్కున్నాడు. లేదంటే ఇంపార్టెంట్ పని లేదు, జీవితం సాఫీగా సాగిపోవాలంటే ఆ మూడు పనులు మనం చేసుకుంటే మనకు ఆరోగ్యం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది కదా బాబా.
అవును, ఆరోగ్యం బాగుంటుంది.
ఎక్సర్సైజ్, బట్టలు ఉతికినప్పుడు కానీ, లేకపోతే బోలు తోమినప్పుడు కానీ, ఈ పిండి విసికినప్పుడు కానీ, ప్రతిదీ మా అమ్మమ్మకి చెప్తే ఇంకేంది అరిగేది ఒక మిషన్ తెచ్చుకోకపోయినా బిడ్డ అన్నం అదే అరుగు, ఇంక నువ్వు ఏ పని చేయకుండా ఉండాల్సింది ఉండాలంటారు. పెద్దవాళ్ళకి చెప్తే అట్లా అంటారు. అందుకని ప్రతిదీ ఎక్సర్సైజ్ చేయాలి. కాకపోతే వేరే వేరే ఇంపార్టెంట్ పనులు ఉండడం వల్ల ఈ పని కొంచెం తప్పిస్తే మనం ఆ పని మీద దృష్టి ఎక్కువ పెట్టగలుగుతాం అనేది అనడం కోసమే ఈ మిషన్లు అంతే.
మాకు మాత్రం యూజ్ అవుతున్నాయి. బట్టల మిషన్ అయినా, బోళ్ళ మిషన్ అయినా, పిండి మిషన్ అయినా బాగా యూజ్ అవుతున్నాయి.
మిషన్ బాగా యూజ్ అవుతున్నాయి, మంచి పని చేస్తూ ఉన్నాయి. ఇదండి ఇట్లా.
ఇదండి వీడియో. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మా వీడియోల కోసం ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. చేసుకునే వాళ్ళు ఉంటే తప్పకుండా
మళ్ళీ ఎప్పుడైనా ఖచ్చితంగా కేక్ తయారు చేసి పెడతా. నేను ఓవెన్ లేకుండా ఇట్లాంటి మిక్సర్ లేకుండానే కేక్ తయారు చేసిన. ఇంకా ఇవి రెండు ఉన్నాయి, ఒకసారి అట్లా కూడా కేక్ తయారు చేసి చూస్తా.
చూద్దాం. కరెంటు బిల్ రాకుండా ఉండాలి కాకపోతే. ఆ ఓవెన్ ఆన్ చేస్తే కరెంటు బిల్లు ఫుల్ వస్తుంది.
సరే సరే, ఇదొక్కటే యూజ్ చేసి మనం పొయ్యి మీద కూడా చేసుకోవచ్చు cake.
అది ఓకే అట్లయితే.
Thank you, bye bye.